జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. విష్ణు చిత్తుల వారి ఇంట ఉద్భవించినటువంటి తల్లి మనందరికీ కూడా దివ్యమైనటువంటి మధుర భక్తి మార్గాన్ని గురువుగా ఉపదేశించినటువంటి ఆండాళ్లమ్మ గోదాదేవి అనుగ్రహించిన పాసురాల్లో 12వ పాసురాన్ని ఈరోజు ప్రస్తావన చేసుకుంటూ ఉన్నాం. కనై తెళంగత్తెరుమై కండ్రు కిరంగి నినైత్తు ములైవళయై నిన్రుపాల్ సోర ననైత్తు ఇల్లం షేరాక్కుం నర్చెల్వాన్ తంగాయ్ పనిత్తిలై వీళనిన్ వాసల్ కడిపత్తి సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మనత్తుక్కు ఇనియానై పాడவும் నీవాయ్ తిరవాయ్ ఇనిత్తాన్ ఎళిందిరాయ్ ఈ తన్న పేరురక్కం అனைத்து ఇల్లత్తాரும் అరిందు ఏలోరుంబావై. ఈ దివ్యమైన పాశురములో ఆ గోపకాంతని మేల్కొల్పుతున్నది. ఇది కూడా ఇక్కడ గోపకాంత అన్నప్పుడు దివ్యమైనటువంటి భగవద్భావనా భూమికలో తాదాత్మ్య స్థితిలో ఉంటూ బహిర్ముఖత్వము లేనటువంటి ఆచార్యుని ఆశ్రయించినటువంటి శిష్యులు తమకు దివ్యమైన భక్తి మార్గాన్ని నిర్దేశించమని ప్రార్థిస్తున్న భావమే ఇందులో కూడా దర్శిస్తూ ఉన్నారు. కనైత్తిళంగత్తెరమై, ఇక్కడ మొట్టమొదట కనైత్ అనే మాట మొదలవుతున్నది. అంటే అరచి అని అర్థం. గేదెలు అరుస్తున్నాయని. ఇది కూడా తెల్లవారుజామునున్నటువంటి వాతావరణాన్ని చూపిస్తూ. ఎలాంటి గేదెలు అంటే ఇళంగత్ ఎరుమై అంటే లేగదూడలు కలిగినటువంటి గేదెలు, అవి ఆ దూడల కోసం అరుస్తున్నాయట. ఆ అరుస్తూ ఉండగా పైగా ఇరంగి, ఆ దూడల పట్ల జాలి వాత్సల్య భావం కలుగుతున్నది. దగ్గరలో ఆ దూడలు లేవు కనుక దూరంగా ఉన్న దూడల కోసం వాత్సల్య భావంతో జాలి కలిగి అరుస్తున్నటువంటి ఆ గేదెల యొక్క పొదుగుల్లోంచి తమంత తాముగా పాలు స్రవిస్తూ ఉన్నాయట. ఎందువల్ల అంటే నినైత్ ములైవళయి నిండ్రు పాలు శోర అంటే ఆ దూడల్ని తలంచుకుంటున్నాయి. దగ్గర లేని దూడల్ని వాత్సల్య భావంతో తలంచుకోవడం వల్ల ఆ పొదుగులో తమంత తాముగా ఆ క్షీరములు స్రవిస్తూ ఉన్నాయి. ఇక్కడ ములై వలయే అంటే ఆ పొదుగు యొక్క శిరముల నుంచి నిండ్రు నిండుగా ఎడతెగకుండా పాలు సోర పాలు కారుతున్నాయట. ఆ కారణం చేత అక్కడున్న ప్రాంతమంతా తడిసిపోయింది ఆ పాలతో. ననేత్తు ఇల్లం షేరాక్కుం, తడిసి ఆ పాలతో కలిసిన మట్టి ఒక చిత్రమైన బురదగా మారిందిట. అలాగా ఎవరి యొక్క గేదెలు యొక్క పాలు బురదగా మారాయో ఆ గేదెల యజమాని అయినటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు, గోపకుడు. ఆ గేదెల యజమాని యొక్క చెల్లెలా నిద్రలే అన్నారు ఇక్కడ. ఇక్కడ చిత్రమైనటువంటి సంబోధన ఇది. ఓ గోపికా నిద్రలే అనేది భావమైన ఈ గోపిక ఎవరు? ఒక గోపకుని యొక్క చెల్లెలు. ఆ గోపకుడు ఎవరు అంటే అతడి దగ్గర ఆవులు గేదెలు ఎన్నో ఉన్నాయి. ఆ గేదెల పాలు తమంత తాము స్రవించి ఆ ఇక్కడున్నటువంటి ఇంటి భాగమంతా కూడా బురదతో ఉన్నది.
ఇక్కడ ఎలాంటి భావం అంటే, పొద్దున్నే ఇక్కడ ఈ గోపకాంతలు శ్రీవ్రతం చేద్దామని చెప్పి స్నానానికి బయలుదేరారు. వెళుతూ ఈ గోపికను కూడా నిద్రలేపడానికి ఆమె ఇంటికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికల్లా ఇంటి యొక్క భాగం ఎలా కనబడుతుందంటే ముందున్న మట్టి భాగం అంతా బురద బురదగా ఉంది. ఆ బురద ఎక్కడిది? అక్కడ ఉన్నటువంటి గేదెలు ఆవులు వాటి యొక్క పాల వల్ల వచ్చిన బురద, నీటి వల్ల కాదు. ఆ పాలు ఎలా కింద పడి బురద అయ్యాయి అంటే అవి తమంత తాము స్రవించాయి. ఇప్పుడు ఈ క్రింది భాగం అంతా ఇలా తేమ తేమగా ఉంది నీ ఇంటికి వచ్చేటప్పటికి. పై భాగం కూడా తడితడిగానే ఉన్నది, అంటే ఆకాశం నుంచి మంచు పడుతోందని. పనిత్తలై వీళ నిన్ వాసల్ కడి పత్తి. పనిత్తలై వీళ అన్నప్పుడు పైనుంచి పడుతున్న మంచుతో తల తడిసిపోతూ ఉన్నది. అందుకు ముందు మంచు పడకుండా ఉండడం కోసం నీ ద్వారం వద్దకు చేరాం, నిన్ వాసల్ కడి పత్తి. ఇప్పుడు ద్వారం వద్దకు రాగానే కింద మట్టి యొక్క తేమ ఉన్నది, పైన మంచు యొక్క తేమ ఉన్నది. ఆ కారణం చేత కింద కాలుపడి జారిపోకుండాను పైన మంచుకు తడిసిపోకుండాను ఆ ద్వారం దగ్గరికి చేరి పైన ఉన్నటువంటి ఆ దూలము, కమ్మి అంటారు, ఆ దూలాన్ని పట్టుకుని నిలబడి ఉన్నాం మేము. నిలబడి ఆ నారాయణ్ణి గానం చేస్తూ నిన్ను లేపుతున్నాం, ఇంకా నిద్రలేవేమిటి? ఆమె పరంపర, ఆమె ఇంటి యొక్క సంస్కారము ఎటువంటిది అంటే గొప్ప సంపన్నమైన సంస్కారవంతమైన కుటుంబంలో ఆమె పుట్టింది. ఆ సంపద ఎంత అంటే గొప్ప గొప్ప సంపద ఉంది వాళ్ళ దగ్గర. ఆఖరి గోవులు తమంత తాము స్రవిస్తున్నాయి. ఇందులో ఉన్న భావాన్ని మనం పరిశీలించాలి. ఇక్కడ దూరంగా ఉన్న దూడని తలంచుకుంటే ఆవులో వాత్సల్య భావం పొంగి ఆ మాతృవాత్సల్యంతో క్షీరం తమంత తాము స్రవించిందిట. దీనిలో భావం ఏంటంటే వాత్సల్యం కలిగినప్పుడు హృదయం నిండుగా ఉన్నటువంటి ఆ అమృత భావన పైకి వ్యక్తమవుతున్నది. అలాగా శిష్యులు దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆచార్యుడు కరుణతో వారిని తలంచుకోగానే ఆయన హృదయం నిండా ఉన్నటువంటి భగవద్ అనుభూతి, భగవద్జ్ఞానము అనే క్షీరము వెలికి వస్తుందట. చక్కటి భావన ఇది. సాధారణంగా అనుభూతి కలిగినటువంటి వారు, సాధన చేసిన వారు, సిద్ధి పొందిన వారు, జ్ఞానులైన భక్తులు అనుభూతితో నిండిపోతారు. అలా నిండిపోయినటువంటి వారికి శిష్యులపై వాత్సల్యం కలిగితే అనుభూతి, ఆ జ్ఞానం ఉపదేశంగా వెలికి వస్తుంది. వాత్సల్యం వల్ల వెలికి వస్తుంది. ఇక్కడ వాత్సల్య భావం అంటే దూడకి ఆవుకి ఉన్నటువంటి ఆ ప్రేమ బాంధవ్యాన్ని మనం వాత్సల్యం అనొచ్చు. పెద్దవాళ్ళకి పిల్లల పట్ల ఉన్నటువంటి ప్రేమని వాత్సల్యం అంటారు. అలా గురువులకు కూడా శిష్యుల పట్ల వాత్సల్యం ఉంటుంది. లేకపోతే ఏం చూసి జ్ఞానాన్ని ఉపదేశిస్తారు వాళ్ళు? ఇచ్చే దక్షిణలు చూసి కాదు, వాళ్ళ యోగ్యతలను చూసి వీళ్ళకు మనస్సు కరిగి చెప్పాలి. ఈ దివ్యమైన ఆచార్య స్వరూపిణైనటువంటి ఆళ్వారు రూపిణైనటువంటి గోపిక ఉన్న ఇల్లు అటువంటి భగవద్ అనుభూతితో తడిసిపోయినది. ఆ ఇంటి పరంపర అంతే. అందుకే ఇంటి యజమానికి చెల్లెలా అన్నప్పుడు ఆ అనుభూతి అటువంటిది ఆ ఇంటి నిండా ఉన్నది. భగవద్ అనుభూతితో తేమయ్యి ఉన్నది. ఇక పైనుంచి పడుతున్న మంచు కూడా చల్లని తేమ, చల్లదనము తేమ రెండు ఉన్నాయి అందులో భావం. ఇదేమిటంటే పైనుంచి పడుతున్న మంచు అన్నప్పుడు ఇక్కడ శాస్త్రముల నుంచి బ్రహ్మజ్ఞానుల యొక్క అనుభూతుల్లోంచి కురుస్తున్న బోధ అనేటువంటి ఆర్ద్రమైన జ్ఞాన వృష్టి అది. అటువంటి జ్ఞానరూపమైన భక్తి రూపమైనటువంటి వృష్టి పైనుంచి కురుస్తున్నది. ఇతర భగవదనుభూతి కలిగినటువంటి మహాత్ముడు అనేటువంటి పేరు జగత్తులో వ్యాప్తి చెందిపోయింది. పైగా అటువంటి నిన్ను మేము మేల్కొలుపుతున్నాం, మా మేలుకొలుపు విని దయచేసి రావమ్మా అని అంటున్నారు. ఇక్కడ రామచంద్రమూర్తి గురించి చెప్పేటప్పుడు కోపగించుకుని అన్నారు. ఇక్కడ రామచంద్రమూర్తి కోపం ఉందా అంటే జితక్రోధుడు, ఆయన కోపం లేదు. కానీ జగద్రక్షణ కోసం ఆయన చూపించినటువంటి ధర్మాగ్రహం ఉన్నదే, అది కూడా మనస్సు కాకలాదం. భగవద్కథ మనస్సు కాకలాదం. పైగా రామచంద్రుడు, ఆయన్ని చూసినా ఆయన తలంచుకున్నా మనస్సు పరవశిస్తుంది. అందుకే మనత్తుక్కు ఇనయాని మనస్సును పరవశింపజేసే ఆ రామచంద్రుని గానం చేస్తూ ఉన్నాం. మేల్కొలు తల్లి అని ప్రార్థిస్తున్నది ఇక్కడ ఆండాళ్ళమ్మ. ఆండాళ్ తిరువడిగలే శరణం.